Hi friends, welcome to my channel. ఈరోజు మా పాపకి మొక్కు తీర్చడానికి వచ్చాం రామ్ తీర్థాలు. తనకు ఫస్ట్ టైము తలనీలాలు సమర్పిస్తున్నాం. చూడండి ఎలా చేసుకుంటుందో చూద్దాము. మాకైతే చాలా టెన్షన్గా ఉంది, కానీ ఏం చేస్తుందో ఏమో చూసేయండి. ఏడ్చింది, మళ్ళీ ఆపేసింది. వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళేసరికి కామ్గా ఉంది, కానీ నీట్గా తీస్తున్నారు ఆయన. చూడండి, మాకు ఫస్ట్ 1 ఇయర్ లోపు తీయించడం అవ్వలేదు. సో ఇప్పుడు థర్డ్ ఇయర్ నడుస్తుంది. అందుకని మేము మొక్కు తీర్చుకున్నాం రామ్ తీర్థాల్లో, రాముల వారి గుడిలో మొక్కు సమర్పించుకుంటున్నాం. తనైతే అసలు మాకు చాలా బాగా కోఆపరేట్ చేసింది. మా హస్బెండ్ నేను టెన్షన్ పడ్డాం, అసలు చేయించుకుంటుందో లేదోనని. మా పాప అయితే కామ్గానే చేయించుకుంటుంది చూడండి. తన జుట్టు చాలా ఒత్తుగా ఎక్కువగానే ఉంది. ఆయన కూడా బాగానే చేశారు. చూడండి ఫ్రెండ్స్, మా పాప అయితే అస్సలు ఏడలేదు, చాలా బాగా చేయించుకుంది.
సో ఫైనల్లీ అయితే కంప్లీట్ అయిపోయింది. సెకండ్ టైం కూడా ఆయన అలాగా చేస్తున్నారు. చూడండి మా ఆయన ఎంత హ్యాపీగా ఉన్నారో, తను మాకు కోఆపరేట్ చేసిందని. ఫైనల్లీ కంప్లీట్ అయిపోయింది. అగోండి మా పాప జుట్టు అది. ఓకే ఫ్రెండ్స్, మేము ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసుకొని గుడిలోకి అయితే వెళ్ళిపోయాము. రామతీర్థాలు పాపకి స్నానం అన్నీ చేయించేసి మేము గుడిలోకి తీసుకెళ్ళి దర్శనం చేయించుకున్నాం. యాక్చువల్గా వర్షం పడుతుంది, లేదంటే ఫుల్ వీడియో మీకు అప్లోడ్ చేద్దాం అనుకున్నాను టెంపుల్ అంతా. సో అవ్వలేదు, వీలైనంత వరకు తీశాను. ఇది టెంపుల్ లోపల ఇన్సైడ్ చాలా బాగుంటుంది. మా బాబుని ఎత్తుకున్నారు మా వారు, మా పాప, నేను. అదిగోండి మా నివేద తల్లి. చాలా పెద్ద టెంపుల్, చాలా పురాతనమైనది, చాలా బాగుంటుంది. నాకు టైం లేదు, అక్కడ ప్రతి ఒక్కటి వీడియో తీసి పెడదాం అనుకున్నాను కానీ టైం సరిపోలేదు. సో చూడండి ఎంత బాగుందో లోపల రాముల వారి గుడి. చూసేయండి. లోపల చాలా టెంపుల్స్ ఉంటాయి. వర్షం కారణంగా మరి తీయలేకపోయాను. మా పాప అటు సైడ్ రమ్మంటుంది నన్ను, మాకేమో టైం అయిపోతుంది. సో ఇది ఉత్తర ద్వారం, అది గోపురంలా ఉంది కదండి, అది ఉత్తర ద్వారం అంటారు. వైకుంఠ ఏకాదశి రోజు మాత్రమే అది ఓపెన్ చేస్తారు. అది ఉత్తర ద్వారం. మిగిలిన అన్ని రోజులు ఫ్రంట్ గేట్ నుంచి వస్తాము. చూడండి ఎన్ని బొట్లు పెట్టేసుకున్నానో నేను. ఫైనల్గా కూర్చున్నా. మా పాప గుండు ఫస్ట్ టైము, తనకి ఎలా ఉందో తెలియదు కానీ మాకైతే చాలా కొత్తగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇది టెంపుల్ ఫ్రంట్ సైడ్. ఇది ఇటు నుంచి వెళ్తాం మనం. పక్కనే శివాలయం ఉంది. మా పాప తిరిగేస్తుంది దేవుడి గుడి చుట్టూ, చెట్టు ఉంది అక్కడ. సో ఓకే ఫ్రెండ్స్, మేము ఈ విధంగా మా పాప మొక్కు అయితే చెల్లించుకున్నాం. మరి మీ పిల్లలకి ఎలా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్ చేయండి.
Okay friends, please subscribe to my channel. Subscribe చేయండి. ఇది శివాలయం. ఈ విధంగా మా ప్రయాణం కంప్లీట్ అయ్యింది. Okay friends, thank you.